నమస్తే, నా పేరు బల్లే మురళి, JanaSena పోలవరం కాన్స్టిట్యున్సీ. నేను నిన్న మీడియాలో ఒక విషయం మాట్లాడాను. ఏం మాట్లాడాను? ఎన్టీఆర్ విగ్రహం మీరు కట్టండి, అది మీ సొంత డబ్బులతో కట్టుకోండి సార్, లేదా పార్టీ ఫండ్ నుంచి కట్టుకోండి, ప్రజల సొమ్ముతో కట్టడం తప్పు, దానికి మేము వ్యతిరేకం అని చెప్పాను. చాలామంది నన్ను తిడుతున్నారు కామెంట్స్లో. దమ్ముంటే నా నెంబర్ ఉంది, కాల్ చేసి మాట్లాడండి. నోటుకొచ్చినట్టు మాట్లాడితే చర్మం తీస్తాను ఒక్కొక్కడిని, చర్మం తీస్తాను ఒక్కొక్కడిని. ఏ మీకు భయపడటానికి అల్లటప్పగా ఉన్నాం అనుకున్నారా? నేను ఒకటే చెప్తున్నాను మీకు, జగన్మోహన్ రెడ్డికి భయపడి స్థానిక సంస్థల ఎన్నికల్లో పారిపోయారు పోటీ చేయకుండా మీరు బహిష్కరించి. అప్పుడు మేము JanaSena తరపున మేము పోటీ చేసి కొట్లాడి గెలిచిన వాళ్ళం మేము. మేమంటూ లేకపోతే సిబిఎన్ అరెస్ట్ చేసిన తర్వాత తెలుగుదేశం కేడర్ బయటకు రాకపోతే Pawan Kalyan గారు వచ్చారు. మేమంటూ లేకపోతే ఆ జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని ఆడుకుంటాడు, అది గుర్తుంచుకోండి కొంచెం. కానీ మీరు పదవిలోకి వచ్చిన తర్వాత గ్రౌండ్ లెవెల్లో మమ్మల్ని జీరో చేయాలని, జనసేనకు ప్రాతినిధ్యం తగ్గించాలని రకరకాలుగా ఫిట్స్ చేస్తున్నారు మీరు. అర్థమైందా? అందులో భాగంగా కాపు కార్పొరేషన్ నిధులు ఆపేశారు. కాపు కార్పొరేషన్ నిధులు ఆపడం అనేది TDP కి చారిత్రాత్మక తప్పిదం. కాపు కార్పొరేషన్ బలోపేతం చేసి కాపు కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇవ్వండి, మేమేం అప్లై చేయం, మాకు అంత ఎలిజిబిలిటీ లేదు. కనీసం ఎలిజిబిలిటీ ఉన్న కాపులకు న్యాయం చేయండి. కాపు కార్పొరేషన్ ఫండ్స్ ఉండవు, మెడికల్ కాలేజీలు కట్టడానికి ఫండ్స్ ఉండవు, ఎన్టీ రామారావు విగ్రహానికి మాత్రం ఫండ్స్ ఉంటాయి. వైఖరి మార్చుకుంటే సిబిఎన్ గారు చాలా మంచిది. ఈయన వైఖరి మార్చుకోండి సార్, సోషల్ మీడియా వచ్చింది, ఇంకా మీ ఎల్లో మీడియా క్యాన్వాసులు నమ్మరు. వద్దు, మీ గురించి మాట్లాడాలంటే హైదరాబాద్ని కట్టానంటున్నారు. కర్ణాటకలో IT develop చేసిన ఎంఎస్ కృష్ణన్ ప్రజలు మర్చిపోయారు. మరి మిమ్మల్ని మీరేంటి హైదరాబాద్ని కట్టానంటారు, మరి మైక్రోసాఫ్ట్ పెట్టానంటారు, నాదెండ్ల సత్యాన్ని సీఈఓ చేశానంటారు, కంప్యూటర్ కనిపెట్టానంటారు. ఏంటిది? ఇప్పుడు అమరావతిని కట్టండి. పుల్లల చందుకి మీరే డెవలప్ చేశానంటారు, పివి సింధుకి మీరే నేర్పానంటారు ఆట. ఏంటండి ఇది? ఇక సహించే పరిస్థితిలో మేము లేము సార్. జనసేనలో మార్పు మొదలయ్యింది, ఇది మాలాంటి వాళ్ళతోనే మొదలవుతుంది. పద్ధతిగా మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి, సబ్జెక్టు కరెక్షన్ మాట్లాడండి. నేనేమైనా తప్పు మాట్లాడితే నాకు మెసేజ్ చేయండి, నా నెంబర్ ఉంది, నాకు కాల్ చేయండి. ఏ మీడియా ఛానల్ అయినా కూర్చుని నేను మాట్లాడతాను. ఎన్టీ రామారావు విగ్రహం కట్టడం తప్పు, ప్రజల ధనంతో కట్టడం తప్పు, ఆయన మీద ప్రేమ ఉంటే మీరు కట్టండి. ఎస్, మీకు అభిమానం ఉంది, మీరు కట్టుకోండి. ఈ విషయంలో ఏ విధమైన డివియేషను లేదు. ఎన్టీఆర్ విగ్రహం కట్టడానికి మేము ఎగనిస్ట్. జై జనసేన.